అంటే పొడవు వెడల్పు కొలిసి ఇంటి పన్ను వేసేటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి తెచ్చేటువంటి నూట తొంభై ఎనిమిది జీవో తర్వాత ఆస్తి విలువ ఆధారిత పన్ను రావడం, ఈ ఆస్తి విలువ ఆధారిత పన్ను అంటే మనం ఇల్లు కట్టుకోవడానికి ఒక స్థలం, ఒక సెంటున్నర, రెండు సెంట్ల, మూడు సెంట్ల ఒక స్థలం కొనుగోలు చేస్తే ఆ స్థలం యొక్క సెంటు ధర ఎంత ఉంటుందో ఆ ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి పరిధిలోని రెండు రెండు సెంట్ల మూడు సెంట్ల ఉంటే అన్ని అన్ని లక్షల రూపాయలకు మూడు పర్సెంట్ మాది మున్సిపాలిటీకి డబ్బులు కట్టాలి. అంతేకాకుండా ఆ మూడు సెంట్లలో మనం కట్టుకుంటే కట్టుకునేటువంటి ఇళ్లలో ఎవరైనా తమ సొంత గృహాలు నిర్మించుకునేందుకు బాగుండాలని చెప్పి రెండు లక్షల, మూడు లక్షల, ఐదు లక్షల అప్పు చేసైనా సరే తమ సొంత ఇంటి కలను బాగా కట్టుకొని ఉన్నటువంటి పరిస్థితి. ఈ మొత్తం డబ్బుల మీద మూడు పర్సెంట్ వేసి దాని తర్వాత పన్ను రూపంలో మనకు భారాలు వేసేటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. ఈ పరిస్థితి కరెక్ట్ కాదని గతంలోనే సిపిఎం పార్టీగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళన పోరాటాలు చేసేటువంటి క్రమంలో అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం కానీ జనసేన కానీ మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మున్సిపల్ పట్టణాల్లో ప్రజలపై భారాలు వేయం, భారాలు వేయకుండా చూస్తాం అనే పద్ధతిలో చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఆ భారాలకు అదనంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ప్రతి సంవత్సరం మనకు ఇంటి ఇంటి పన్ను వెయ్యి రూపాయలు వస్తుందంటే ఆ ఇంటి పన్ను వెయ్యి రూపాయల మీద మరో పదహైదు పర్సెంట్ ఇంటి పన్ను పెంచి మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల లేకుంటే ఏప్రిల్ ముప్పై తేదీ లోపల మీరు ఇంటి పన్నులు చెల్లించేట్లయితే ఐదు శాతం రాయితీ ఇస్తామని పద్ధతుల్లో మున్సిపల్ పట్టణాల్లో కమిషనర్ పేర్లతో అనేక హోర్డింగులు, బ్యానర్లు వెలిసాయి మన ఆత్మకూరులో సహా. కానీ మున్సిపల్ అధికారులను, నాయకులను ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఏదైతే ప్రతి సంవత్సరం వచ్చేటువంటి పన్ను పైన పదహైదు శాతం పెంచి దాంట్లో ఐదు శాతం రాయితీ ఇస్తున్నారు, కానీ పెంచేటువంటి పది శాతాన్ని వసూలు చేస్తలేరని మేము అడుగుతా ఉన్నాం. ఇది చాలా అన్నట్టు మళ్ళా కూటమి ప్రభుత్వం ఇప్పుడు రీసర్వే పేరుతో మున్సిపల్ పట్టణాల్లో ఇంటి పన్నులు తక్కువ వచ్చేదాన్ని రీసర్వే చేసి జూన్ పదహైదో తేదీ లోపల మీరు మొత్తం కూడా సర్వే చేసి మాకు పంపాలనే పద్ధతిలో ప్రిన్సిపల్ సెక్రటరీ, మున్సిపల్ శాఖ కార్యదర్శి, మున్సిపల్ కమిషనర్లకు ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. దీనివల్ల పేద మధ్యతరగతి సామాన్య ప్రజానీకం బతికేటువంటి పరిస్థితి లేదు.
ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెట్టుబడి బడా పెట్టుబడిదారులకు, బడా పారిశ్రామికవేత్తలకు, లేకుంటే వ్యాపారవేత్తలకు అనేక రాయితీలు ఇస్తూ ఉంది. ఈ పన్నుల రూపంలో కూడా వచ్చేటువంటి భారాన్ని కూడా రాయి రాయితీల రూపంలో ఇస్తా ఉంది. కానీ పేద మధ్యతరగతి సామాన్య ప్రజానీకం పైన ఈ భారాలు అధికంగా మోపి వాళ్ళ నడ్డి విరిచేటువంటి విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకొని వస్తా ఉంది. అంతేకాకుండా ఇప్పటికే మనం చూసినట్టయితే ఇంటి పన్నులు ఇప్పుడు మనకు వస్తా ఉన్నాయి. ఇంటి పన్నులు వచ్చేటువంటివి కాకుండా ఇంటి ముందు ఏదైనా చిన్న బంకు లేకనో లేకుంటే ఏదైనా పెట్టుకుంటే దాన్ని కమర్షియల్ పేరుతో పెట్టి వచ్చేటువంటి పన్నులో మళ్ళా పెంచేటువంటి ఇరవై శాతం పన్నుతో పాటు మళ్ళా రెండున్నర శాతం అదనంగా పన్నుని ఈరోజు మున్సిపల్ పట్టణాల్లో ప్రజలపై భారాలు వేసేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ భారాలు రద్దు చేయాలని, అంతేకాకుండా మున్సిపల్ మున్సిపాలిటీల అభివృద్ధికి గతంలో కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వచ్చేవి. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే జిఎస్టీని తీసుకొచ్చారో ఆ జిఎస్టీ పేరుతో మున్సిపల్ పట్టణాలకు ఇచ్చేటువంటి బడ్జెట్ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రోజు వెనక్కు లాక్కునేటువంటి పరిస్థితి కొనసాగిస్తా ఉంది. ఈ పరిస్థితిని కూడా ప్రజలు ఆలోచించాలా. కేంద్ర ప్రభుత్వం మున్సిపాలిటీలకు ఇచ్చేటువంటి నిధులు వెంటనే మంజూరు చేయాలని, ఇదేదో గొంతమ్మ కోరికలు కాదు, రాజ్యాంగంలో మున్సిపాలిటీలో ప్రజల యొక్క మౌలిక సదుపాయాలు తీర్చడానికి కల్పించేటువంటి హక్కు కేంద్ర ప్రభుత్వం నుంచి చిన్న చిన్న మున్సిపాలిటీలు అయితే మూడు కోట్లు, నాలుగు కోట్లు, పెద్ద మున్సిపాలిటీలు అయితే వంద కోట్లు, ఐదు రెండు వందల కోట్లు, మూడు వందల కోట్ల పద్ధతుల్లో ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ మున్సిపాలిటీలో ప్రజల అభివృద్ధి కొరకు బడ్జెట్ కేటాయించేటువంటి పరిస్థితిని రాజ్యాంగంలో రాసినటువంటి పరిస్థితి. కానీ ఆ రాజ్యాంగంలో చూపేదాన్ని కూడా ఈరోజు నరేంద్ర మోడీ తుంగలో తొక్కి మున్సిపాలిటీలకు వచ్చేటువంటి భారాన్ని మొత్తం కూడా తీసుకునేటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. ఇప్పుడే మున్సిపల్ పట్టణాల్లో జిఎస్టీ పేరుతో, లేకుంటే ఆస్తి పన్ను, ఇంటి పన్ను పేరుతో, లేకుంటే ట్రేడ్ లైసెన్స్ల పేరుతో ఈ రోజు మున్సిపల్ పట్టణాల్లో నివసించేటువంటి ప్రజానీకం పైన చదువు పెద్ద పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు రాక తమ భార్య పిల్లలను జీవించుకోవడానికి అప్పో సప్పో లోన్ తీసుకొని వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే ట్రేడ్ లైసెన్స్ల పేరుతో మరొకసారి ఈ రోజు భారాలు వేసేటువంటి విధానాన్ని కూటమి ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. కాబట్టి ఇంటి పన్నులు ఏదైతే మున్సిపల్ పట్టణాల్లో కూటమి కూటమి ప్రభుత్వం ఇరవై శాతం పెంచుతూ తీసుకొచ్చేటువంటి జీవోను రద్దు చేయాలని, లేకుంటే రానున్న కాలంలో సిపిఎం పార్టీగా ఆందోళనలు రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తాం. అవసరమైతే అసెంబ్లీని, ముఖ్యమంత్రి ఇంటిని కూడా ముట్టడిస్తాం సిపిఎం పార్టీగా అని తెలుపుతూ ఈ ఇంటి పన్నుల పోరాటంలో పట్టణ ప్రజానికం, మేధావులు, లౌకికవాదులు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. సిపిఎం పార్టీ ఏదో వాళ్ళకు స్వప్రయోజనాల కోసం చేసేది కాదు. మున్సిపాలిటీలో నివసిస్తున్నటువంటి యాభై ఐదు వేల మంది ప్రజానికం యొక్క జీవన మరణ సమస్య కాబట్టి ఈ ఇంటి పన్నుల విధానానికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ నిర్వహించేటువంటి పోరాటంలో పట్టణ ప్రజలందరూ కూడా కలిసి రావాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.